ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో తెలుసుకుంటున్నాం. శతభిష నక్షత్రంలో రాహు సంచారం నవంబర్ ఇరవై మూడు నుండి ఆగస్టు రెండో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. ఈ శతభిష నక్షత్రం రాహు యొక్క సొంత నక్షత్రం. రాశి కుంభరాశి. నక్షత్రానికి ఆదిదేవుడు వరుణదేవుడు, అంటే నీటికి సంబంధించిన దేవుడు. ఈ రాహు స్వభావం ఎలా ఉంటుందంటే మాయ, భ్రమ, సాంకేతికత అంటే టెక్నాలజీలో విప్లవం, గొడవలు రావటం, విదేశీయులు వల్ల ఇబ్బందులు రావడం, ఆకస్మిక మార్పులు మనం చూడబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు ముఖ్యంగా మన దేశం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? ఈ వీడియో చేయడానికి గల బలమైన కారణం, కొంతమంది అడిగారు, గురువుగారు రెండు వేల ఇరవై ఐదు గడిచిపోతుంది కదా, రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది, ఇరవై ఆరు ఇరవై ఏడు ఎలా ఉండబోతుంది, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ కారణం చేత మనం ఇబ్బందులు పడతాము అని చాలామంది అడిగారు. ముఖ్యంగా నీటి ద్వారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే సమాజంలో మాయ మాటల ద్వారా, మనం అతిగా ఊహించుకోవడం ద్వారా, అంటే టెక్నాలజీ, సెల్ ఫోన్లు, ఇంటర్నెట్ వీటి ద్వారా విప్లవం అంటే జనాలను రెచ్చగొట్టి గొడవలు సృష్టించడం, విదేశీయుల వల్ల ఆకస్మికమైన యుద్ధాల వల్ల రాహు ప్రభావం చేత అందరూ బాధపడతారు. రాసుల వారీగా కూడా మీకు ఎలా ఉంటుందో చెప్తాను, దేశపరంగా ఎలా ఉండబోతుందో చెప్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకి, మీ మిత్రులకి, మీ వాట్సాప్, ట్విట్టర్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూపులో షేర్ చేయండి. ఇది ఏం చేస్తే బయటపడతారో కూడా ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. ఎటువంటి ప్రభావాలు ఉంటాయో ముందు తెలుసుకోండి. జాగ్రత్త పడటం కోసం మాత్రమే ఈ వీడియో. ఇప్పుడు అందరికీ మానసికమైన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఏదో తెలియని బాధ, విపరీతమైన ఆలోచన, సెల్ ఫోన్లోనే జీవితాన్ని గడిపేస్తూ ఉంటాం అందరం కూడా. ఫోన్ పట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళి యాక్సిడెంట్లు కూడా అవుతాయి. అలాంటి సమయం ఇది. ముఖ్యంగా ఆరోగ్యం గురించి చెప్తాను. ఈ సమయంలో ఈ రాహు ప్రభావం చేత కొత్త వ్యాధులపైన పరిశోధన, ముఖ్యంగా మానసిక ఆరోగ్యం పైన అందరి దృష్టి పెరుగుతుంది. ఎవరైనా సరే మానసికమైన ఇబ్బంది పడుతున్నారు అంటే ఖచ్చితంగా మీరు ప్రతిరోజు కూడా ఓం చం చంద్రాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. అలాగే రాజకీయంలో ఉన్నవారికి పాలనలో కొత్త విధానాలు, అంతర్జాతీయ సంబంధాలు చాలా బలం పెరగటం, అలాగే రహస్యంగా కుంభకోణాలు చేయటం, లేదా మనం ఊహించని రాజకీయ మార్పులు చూడబోతున్నాం ఈ ఆరు నెలల్లో. అది కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఇది రాజకీయంగా. రాజకీయ నాయకులు ఎవరైనా సరే రాజకీయాలు ఉన్నవారు అమ్మవారి మంత్రాన్ని ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేయండి. అలాగే ముఖ్యంగా అన్నిటికంటే వాతావరణం, పంచభూతాలు ప్రకోపిస్తాయి. ఈ ప్రభావం అతివృష్టి, అనావృష్టి అంటే ప్రతిదీ కూడా ఎక్కువగా ఉంటాయి లేదా అసలు లేకుండా ఉంటాయి. ఇటువంటి విపరీత పరిస్థితులు పెరగడానికి అవకాశం ఉంది. అలాగే మంచినీరు కూడా కొన్ని ప్రాంతాల్లో దొరకకపోవచ్చు దేశంలో, అంత కరువు కూడా రావచ్చు, లేదా వేసవిలో విపరీతమైన వరదలు రావచ్చు. ముఖ్యంగా ఇతర దేశాలతో యుద్ధాలు జరగడం మొదలైతే మన వాటర్ ప్రాజెక్టుల మీద బాంబులు పడి, అంటే ర్యాకెట్ల ద్వారా దాడి చేయడానికి అవకాశాలు ఈ గ్రహస్థితి వల్ల ఏర్పడతాయి. అంటే ప్రమాదాలు పొంచి ఉంటాయని అర్థం. కాబట్టి డ్యాముల దగ్గర ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిదని అర్థం. అలాగే ఆర్థికపరమైన, ఫైనాన్స్ పరమైన విషయాలలో ఈ రాహు ప్రభావం ఎలా ఉంటుందో చెప్తాను. డిజిటల్ ఫైనాన్స్ వృద్ధిలోకి వస్తుంది. అంటే మనం ఇప్పుడు ప్రతిదీ కూడా క్యాష్ రూపంలో కాకుండా మనం ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేస్తున్నాం కదా, అలాగే రూపాయి కూడా డిజిటల్లో వచ్చేస్తుంది. కానీ సైబర్ మోసాలు, అస్థిరత వల్ల బంగారము, స్టాక్ మార్కెట్లు పెరగడం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే అంటే మనం రూపాయిని సంపాదిస్తే ఆ రూపాయిని పది రూపాయలు చేయాలని ఆశ కలిగించేవారు కూడా పెరుగుతారు. ముఖ్యంగా వైద్యము, ఏఐ, రక్షణ రంగాలు, వ్యవసాయ రంగంలో విప్లవా అంటే చాలా విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి. అంటే టెక్నాలజీని బాగా వాడటం జరుగుతుంది. ఇది జరగబోయే పరిణామం. ఇప్పుడు మనం ముఖ్యంగా ఈ సమయంలో రాసుల మీద ఎలాంటి ప్రభావం ఉంటుందో చెప్తాను. అలాగే దానికన్నా ముందు అందరూ ఏం చేస్తే ఈ ప్రభావం తగ్గుతుందో కూడా తెలియచేస్తాను. మనం ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల విషయాలని ఇప్పుడు తెలుసుకుంటూ వస్తున్నాం ఇంటర్నెట్ వల్ల. అదే ఇంటర్నెట్ మన జీవితంలో విపరీతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి అధిక ఒత్తిడి, మార్పు, వ్యక్తిత్వం మీద, ఆరోగ్యం మీద, నిర్ణయాలు తీసుకునే విషయంలో జీవితంలో అకస్మాత్తుగా ఊహించని మార్పులు ఈ ఆరు నెలల్లో కుంభరాశి వాళ్ళు చూస్తారు. అలాగే సింహరాశి వాళ్ళు సంబంధ బాంధవ్యాలు, వ్యాపారాలు, వివాహ జీవితంలో వ్యాపార భాగస్వాములపై ప్రభావం చూపించడం, ఇద్దరి మధ్యలో అపార్థాలు రావడానికి అవకాశం ఉండటం ఉంటుంది. కాబట్టి అపార్థాలు రాకుండా జాగ్రత్త పడాలి. అలాగే మేషరాశి వారికి ఆర్థిక లాభాలు, కోరికలు ఎక్కువ పెరుగుతాయి. నెట్వర్కింగ్ పెరగటం, సామాజిక వ్యక్తుల మధ్య మోసాలు జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి జరగకుండా జాగ్రత్త పడటం అవసరం. అలాగే తులారాశి వారికి విద్యలోను, సంతాన విషయంలోనూ, అలాగే వారిలో ఉన్న సృజనాత్మకతకి సంబంధించిన మార్పులు కనిపిస్తాయి. విద్యార్థులకి కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. కొంత ఊహాజనితమైన పెట్టుబడుల్లో రిస్క్ ఉంటుంది. అంటే కొంతమంది బిట్ కాయిన్స్ కానీ ఇలాంటి వాటిల్లో ఊహించి పెట్టుబడి పెట్టడం వల్ల డబ్బు నష్టపోయే అవకాశం ఉంటుంది. మిథున రాశి వారికి అదృష్టము, ప్రయాణాలు, ఆధ్యాత్మిక విషయాలలో కొంత మెరుగుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఉన్నత విద్య, విదేశీ ప్రయాణాలు, దూర ప్రయాణాలకి మంచి అవకాశాలు ఏర్పడతాయి. అదృష్టం సహకరిస్తుంది. అలాగే ధనుసు రాశి వారికి సోదరులు, సోదరీమణులతో సంబంధాల్లో కొంత మార్పులు వస్తాయి. మాటల విషయంలో, కమ్యూనికేషన్ విషయంలో అపార్థాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా వృషభ రాశి వారికి ఉద్యోగంలో ఉన్నవారికి ఊహించని మార్పులు, అకస్మాత్తుగా కీర్తి లేదా అపవాదు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీరు తెలియక చేసే తప్పుల వల్ల మీ మీద మీకు అపవాదులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు నుండి? నవంబర్ ఇరవై మూడు నుండి ఆగస్టు రెండు వరకు జాగ్రత్తగా ఉండండి. అలాగే వృశ్చిక రాశి వారికి కుటుంబ జీవితంలో మార్పు, అలాగే తల్లి ఆరోగ్యం పట్ల దృష్టి పెట్టాలి. తల్లి ఆరోగ్యం కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే గృహంలో గొడవల వల్ల మార్పులు, అనిశ్చిత అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే కర్కటక రాశి వారికి ఆకస్మిక ధనం లభించవచ్చు. అంటే ఊహించిన ధనం, అది వారసత్వంగా కావచ్చు. అలాగే తంత్రమంత్రాలు, రహస్య జ్ఞానం పైన ఆసక్తి పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారికి ఆర్థిక విషయాలలో నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మాట తీరు అపార్థాలకు దారి తీయవచ్చు కాబట్టి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించేయండి. అలాగే మీనరాశి వారికి ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యంగా విదేశాల్లో కానీ ఆరోగ్య సంబంధమైన విషయాలలో ఖర్చులు పెరగడానికి అవకాశం ఉంది. కన్యారాశి వారికి ఉద్యోగము, ఆరోగ్యము, అప్పులు ఈ మూడిటి మీద ప్రభావం ఉంటుంది. అంటే ఉద్యోగ రంగంలో సవాళ్ళు, ఆకస్మిక మార్పులు, అనుకోకుండా ఆరోగ్య సమస్యలు ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. వీటి జరగకుండా నివారణ చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మనం బంగారం కొనే వాళ్ళకి చెప్తున్నాను. ప్రపంచంలో యుద్ధ వాతావరణం అనిశ్చిత కారణంగా ధరలు తీవ్రమైన హెచ్చు తగ్గులు ఉంటాయి. అంటే పెరగతే ఒకేసారి పెరగడం, తగ్గితే ఒకేసారి తగ్గడం జరుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి విదేశీ పెట్టుబడులు పెరుగుతాయి. అలాగే చట్టపరమైన చిక్కులు కానీ, చట్టపరమైన కొత్త రూల్స్ కానీ ఇలాంటివి వస్తాయి అన్న ఊగిసలాట ఉంటుంది. అలాగే టెక్నాలజీలో ఉన్నవారికి వైద్యం కానీ, ఏఐ కానీ, రక్షణ రంగాల్లో ఉన్నవారికి విప్లవాత్మకం అంటే చాలా పెద్ద పెద్ద మార్పులు, అంటే విప్లవాత్మకమైన మార్పులు చాలా వస్తాయి. వాతావరణంలో అతివృష్టి, అనావృష్టి రెండు పెరగటం జరుగుతుంది. ఆర్థికంగా డిజిటల్ ఫైనాన్స్లో వృద్ధి, సైబర్ మోసాలు పెరగటం జరుగుతాయి. ముఖ్యంగా అందరూ పాటించాల్సిన పరిహారాలు మనం ఈ రాహు సమయం నడుస్తున్నప్పుడు అన్ని నక్షత్రాల వాళ్ళు ఏం చేయాలో చెప్తాను. ఈ రాహు యొక్క ప్రతికూల ప్రభావాలు తగ్గించుకోవడానికి, అలాగే శతభిష నక్షత్రం యొక్క సానుకూల అంశాలను పెంచడానికి మీరు ఖచ్చితంగా ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి.
దుర్గాదేవి ఆరాధన చేయటం ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం నాడు దుర్గాదేవిని ఆరాధించటం లేదా దుర్గా చాలీసా పఠనం చేయటం, దీనివల్ల రాహుదోష ప్రభావం తగ్గుతుంది. అలాగే రాహుకు సంబంధించిన బీజ మంత్రాన్ని ఓం రం రాహువే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఈ ఆరు నెలల్లో నూట ఎనిమిది సార్లు మనోజపం చేయండి. అలాగే ఈ శతభిష నక్షత్ర మెయిన్ ఇష్యూ ఏంటంటే నీరు, అంటే వరుణుడు. ప్రతిరోజు మీరు సూర్యభగవానుడికి నీటిని సమర్పించండి. నదులు చెరువుల్ని గౌరవించండి, శుభ్రం చేయండి. అలాగే వేసవి వచ్చిన తర్వాత మీకు వీలైనప్పుడల్లా పేదవారికి, దాహంగా ఉన్నవారికి మంచినీరు దానం చేయండి. అలాగే సేవా కార్యక్రమాలు కూడా చేయడం చాలా మంచిది. పేదలకి దానం చేయటం, రోగంతో ఉన్నవారికి, అలాగే అనాథ ఆశ్రమాలలో నువ్వులు, వంకాయలు, నల్లని వస్తువులు దానం చేయటం, అలాగే పక్షులకి, వీధి కుక్కలకి, జంతువులకి ఆహారం పెట్టడం, సేవ చేయటం చాలా వరకు రాహుగ్రహ ప్రభావం తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఆరు నెలల కాలంలో వ్యక్తిగత పరిశుభ్రత, రాహువు శతభిష నక్షత్రంలో ఉన్నప్పుడు ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తాడు. అందరూ కూడా ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలి. పరిసరాలు, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. అలాగే మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి రోజు పది నిమిషాలు ధ్యానం చేయటం కానీ యోగా సాధన చేయటం లాంటివి చేయాలి. అంటే మాకేం తెలియదు గురువు గారు అంటే కింద ఒక దర్భచాప వేసుకొని తూర్పు వైపు ముఖం పెట్టి పది నిమిషాల సేపు అలా గాలి తీసుకొని అలా గాలి వదలండి చాలు. ఇలా చేయటం వల్ల కూడా చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా రిస్క్ తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఏ విషయాల్లో? ఆర్థిక విషయాల్లో. అలాగే కొత్త వ్యాపారాలు అతి విశ్వాసంతో కాకుండా జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడి పెట్టాలి. ఊహించేసుకొని వంద వచ్చేస్తుంది, రెండు వందలు వచ్చేస్తుంది పెట్టుబడులు పెట్టమాకండి. ఊహాజనితమైన పెట్టుబడులు తగ్గించండి. మీరు ఈ పరిహారాలు ఆచరించడం ద్వారా ఈ రాహు సంచారం వల్ల వచ్చే ప్రతికూల ప్రభావాల్ని మనం అధిగమించవచ్చు. అలాగే ఏమీ చేయలేం గురువుగారు, ఇంకా ఎటువంటి సమస్యలు రావచ్చు అని మీరు అడిగితే, మనం ఈ రెండు సంవత్సరాల కాలంలో అతి భయంకరమైన యుద్ధాలను కూడా చూడవచ్చు. దేశం మన దేశం ఇతర దేశాలతో అంటే పాకిస్తాన్తో, బంగ్లాదేశ్తో, చైనాతో, ముస్లిం కంట్రీస్తో అకారణంగా యుద్ధ వాతావరణం ఏర్పడడానికి అవకాశం ఉంది. పెద్ద పెద్ద సిటీస్ ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై ఇటువంటి పెద్ద సిటీస్ మీద కొంత తీవ్రవాదుల యొక్క ప్రభావం చేత ఇబ్బందులు కూడా మనం చూడడానికి అవకాశాలు ఈ ఆరు నెలల కాలంలో ఉంటాయి. ఎందుకంటే రాహు అలాంటి స్థితిని కల్పిస్తాడు. రాబోయే సంవత్సరంలో అందరూ కూడా ఖచ్చితంగా వీలైనంత వరకు నారాయణ మంత్రాన్ని, ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని మనసులో అవకాశం ఉన్నప్పుడల్లా తలుచుకుంటూ ఉండండి. ఆ శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షం, ఆ పరాదేవత యొక్క కృపా కటాక్షం చేత మనం ఖచ్చితంగా నిలబడగలుగుతాం. ప్రకృతి కూడా మన మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రభావాన్ని చూడబోతున్నారు. యుద్ధాలు ఒకటే కాదు, ప్రకృతి విపత్తుల వల్ల భూకంపాలు, జలప్రలయాలు, కొత్త రకమైన వ్యాధుల వల్ల కూడా కొంత అనారోగ్య సమస్యలు రావడానికి రాహు కారణమవుతాడు. ఈ ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలలో మనం ఇలాంటివి జరగకుండా ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి కోరుకుందాం. ఎందుకంటే జరగకుండా ఉంటే మనం ఒక ముప్పై నలభై సంవత్సరాల వరకు మన భారతదేశాన్ని చాలా ఉన్నతమైన స్థితిలో చూడగలుగుతాం. జరిగితే మనందరం కూడా ఆర్థికంగాను, సామాజికంగాను, మానసికంగా, కుటుంబ పరంగా కూడా నష్టాలని చూడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలా జరగకుండా ఉండాలని మనం భగవంతుని కోరుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా జాతక పరిశీలన చేయించుకోవాలనుకునేవారు nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ఇలా కాంటాక్ట్ నెంబర్లు వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా సరే ఇది పేడ్ అంటే డబ్బులు కట్టి జాతక పరిశీలనకి కావాలనుకునేవారు చేయించుకోవచ్చు. ఓకే మిత్రులారా, రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రమాదాలున్నా ఖచ్చితంగా మనం బయటపడడానికి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని మీ అంద మీ అందరినీ బాగుండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో రాహుకేతువుల వల్ల వచ్చే ప్రమాదాలు, ఆ గ్రహాల యొక్క స్థితి ఉన్నప్పుడు ఎటువంటి స్థితిలో మనం ప్రవర్తిస్తాము, ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటాయో వీడియోలో చెప్తాను. అందరూ కూడా ఖచ్చితంగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.